Hello everyone, welcome to Jyothi Vlogs. మళ్ళీ మేము మూడు ఫ్యామిలీస్ ఇలా ట్రిప్ వేస్తామని అస్సలు అనుకోలేదు. కానీ చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మా మూడు ఫ్యామిలీలు కలిసి, అంటే మా చెల్లె వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, మూడు ఫ్యామిలీలు కలిసి అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం చేపించుకోవడానికి అయితే వెళ్తున్నాం ముగ్గురు. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ ట్రిప్ వేస్తున్నామండి, అందుకనే ఇంత హ్యాపీగా అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే రెండు కార్లలో అయితే బయలుదేరినాం. కావాల్సిన ఫుడ్ అయితే ప్యాక్ చేసుకొని కార్లో పెట్టుకొని అయితే స్టార్ట్ అయిపోయాను. పోయిన సంవత్సరం కూడా వెళ్ళాం. పోయిన సంవత్సరం మా ఆడబిడ్డ అంటే మా వదిన, మా మరిది గారు, చక్కగా మూడు ఫ్యామిలీలు కలిసి అప్పుడు కూడా వెళ్ళాం. కానీ అప్పుడు చాలా ఇబ్బంది పడ్డామండి. కానీ ఇప్పుడైతే అంత ఇబ్బంది లేదు, ఎందుకంటే ముందుగానే ప్లాన్ చేసుకున్నాం. అందుకనే అదేం ప్లాన్ అనేది వీడియోలో చూ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేము తెచ్చుకున్న ఫుడ్డు ఎక్కడ తినాలి, ఏ ప్లేస్ బాగుంటుంది అని అయితే చూస్తూ ఉన్నాం. ఇక మాకు నచ్చింది ఏంటంటే పెట్రోల్ బంక్. అక్కడైతే వాష్రూమ్స్ ఉంటాయి, వాటర్ ఉంటాయి, కూర్చోడానికి ప్లేస్ ఉంటుంది, చక్కగా పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇక మేము తెచ్చుకున్న ఫుడ్ అయితే ఇక అందరికీ వడ్డించేసి నేను కూడా చపాతి, పప్పు, ఉసిరికాయ పచ్చడి, పెరుగు, ఉప్పు కూడా అన్నీ తెచ్చుకున్నాను చక్కగా. ఇక ఆరు బయట అలా కూర్చొని తింటా ఉంటే ఫుడ్ ఎంత తిన్నా ఇంకా తినబుద్ధి అవుతుందండి, అంత బాగా అనిపించేసింది. ఇక అందరం అయితే ఇలా కూర్చొని అయితే తిన్నాం. ఇక నెక్స్ట్ అయితే మిగిలిన ఫుడ్ అయితే మళ్ళీ ప్యాక్ చేసుకొని అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. పోయినసారి ఏంటంటే మేము రూమ్స్ ఏం బుక్ చేసుకోలేదు, ప్లాన్ చేసుకోలేదు, ఏం లేదు అనుకున్నాం, సడన్గా బయలుదేరినాం. ఇక అక్కడ స్నానం చేయడానికి, పడుకోవడానికి, తినడానికి చాలా కష్టమైంది. ఈసారి ఏంటంటే రెండు రోజుల ముందుగానే ప్లాన్ చేసుకున్నాం అనమాట. చక్కగా రూమ్ బుక్ చేసుకున్నాం, పడుకోవడానికి, స్నానాలు చేయటానికి అన్నీ ఆ రూమ్లోనమాట. రూమ్ కాస్ట్ వచ్చేసి రెండు వేల ఐదు వందలు. మాకు నైటు నైన్ నుంచి మళ్ళీ మధ్యాహ్నం పన్నెండింటి వరకు ఇచ్చారు రూము. చక్కగా పడుకోవడానికి వాష్రూమ్స్ అన్నీ బాగున్నాయి. ఇక పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి అయితే లేసాం. ఇలా లేసి ఇక అంటే ఒక్క రూమే తీసుకోలేదు, ముగ్గురు మూడు రూములు అయితే తీసుకున్నాం. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక వాష్రూమ్ సారీ చక్కగా ఫ్రెష్ అయ్యి నేనైతే ఇలా అయితే రెడీ అయిపోయాను. ఇక మా సిస్టర్స్ కూడా చక్కగా రెడీ అయిపోయారు. ఎందుకంటే కార్తీక సోమవారం రోజు కాబట్టి ఈ వీడియో ఆ సోమవారం కాబట్టి వ్రతం చేపించుకోవడానికి జనాలు చాలా మంది వస్తారు. అందుకే తొందరగా వెళ్తే మనం కూడా తొందరగా చేపించుకోవచ్చు అని అయితే బయలుదేరినాం. ఇక ఇక్కడ నుంచి మా వెహికల్తో అయితే వెళ్ళాం. పైకి వెళ్ళడానికి మా వెహికల్స్ అయితే ఎలో లేదు, అంటే లోపలికి వెళ్ళనీరంట. ఇక ఇక్కడ ఉచిత వాహనాలైనా లేదా ఆటోనైనా తీసుకుని వెళ్ళాలంట. ఇక మాకైతే ఉచిత వాహనం అయితే దొరకలేదు, ఇక ఆటోనైతే తీసుకుని అయితే వెళ్ళాం. ఇక లోనకి వెళ్ళంగానే పోయినసారి ఏంటంటే కొబ్బరికాయలు, పువ్వులు, అట్టికాయలు అన్నీ మా ఇంటికాంచి తెచ్చుకున్నాం. వాటిని మోయడానికి చాలా కష్టపడ్డాం. కానీ ఇక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టి ఐదు కొబ్బరికాయలు, పువ్వులు, ఊదుబస్తీలు, తమలపాకులు, ఒక్కలు అన్నీ ఏ టు జెడ్ ఇచ్చారు. ఇది the best అనిపించింది నాకు కొంచెం. ఇక అయితే అవన్నీ తెచ్చుకొని చక్కగా ఇక వ్రతంలో అయితే ప్రశాంతంగా కూర్చున్నాం. అయ్యగారు వ్రతం అయితే చాలా బాగా చేశారు. ఎన్నిసార్లు అన్నవరం వచ్చినా కదా ఏదో కొత్తగా అనిపిస్తుంది నాకైతే. ఇక వ్రతం అయితే అయిపోయింది. ఇక ప్రసాదం ఇచ్చారు. ఆ ప్రసాదం అయితే బా అమృతం ఎక్కడో లేదండి, అన్నవరం ప్రసాదంలోనే ఉన్నది అమృతం అన్నట్టు అనిపించేసింది నాకైతే. ఎంత తిన్నా తినబుద్ధి అవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసైతే ఇక మళ్ళీ వ్రతం అయిపోగానే సోమవారి దర్శనం కాబట్టి లోనకెళ్ళి మా మూడు ఫ్యామిలీలు చక్కగా దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చినాం. ఇక మళ్ళీ ఇక మళ్ళీ చాలా రోజుల తర్వాత కలిసాం కాబట్టి ఈ మూడు ఫ్యామిలీలు చక్కగా కొన్ని పిక్స్ అయితే దిగేసి మళ్ళీ ఒకసాట కూర్చొని అన్నవరం ప్రసాదం ప్రశాంతంగా తిని ఇక రూమ్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక రూమ్ దగ్గర ఒక హోటల్ ఉంటే అక్కడ ఫుడ్ తిని మా సామాన్లు అన్నీ మళ్ళీ ప్యాక్ చేసుకొని ఇంటికైతే బయలుదేరినాం. ఇక్కడ గోదావరి చూడండి ఎంత బాగా అనిపిస్తుందో నాకైతే. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ గోదావరిని చూస్తుంటే చెప్పలేని ఆనందం అండి. ఇక ఇంతలోనే మనకి మళ్ళీ ఆకలేస్తుంది. ఇక మధ్యలో ఒక చిన్న హోటల్ ఉంటే చక్కగా కడుపు నిండా మళ్ళీ అన్నం తిని ఇలా అయితే ఇంటికైతే బయలుదేరినాం. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీ ముగ్గురు అక్క చెల్లెలు కూడా ఉంటే ఇలా ఒక చిన్న ట్రిప్ అయితే వేయండి, చాలా బాగుంటుంది.